హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన స్పెషల్ వచ్చేసి ఎండాకాలం వచ్చేసింది కదా, బటర్ మిల్క్ ఇంట్లోనే మసాలా బటర్ మిల్క్ రెడీ చేస్తున్నాను. ఎండాకాలం తాగితే రోజు ఒక గిలాసు కడుపులో చల్లగా ఉంటుంది. ఒకవేళ నచ్చినట్లయితే ట్రై చేయండి. కావలసిన పదార్థాలు: పెరుగు, ఉప్పు, కొ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లం. ముందుగానైతే మనం మిక్సీలో మంచిగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం పుదీనా, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వేసుకొని అయితే మనం సన్నగా మిక్సీ చేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకొని చూడండి మిక్సీ అయ్యింది. దీన్ని ఒక గిన్నెలోకి మనము చట్నీ చేసుకుందాము. మీకు ఎంతైతే మీరు పెరుగు తీసుకుంటారో దానికి సరిపడంత మసాలాలు వేసుకోండి. ఒక గిన్నెలో పెరుగు తీసుకొని దీన్ని అంతా మంచిగా బీట్ చేసుకోండి మంచిగా. చూడండి అంత మెత్తగా అయిపోయింది కదా మంచిగా. మీకు ఎంత అయితే కావాలనో అంత వాటర్ వేసుకోండి. మరి పలసకు కూడా ఉండొద్దు, మరి చిక్కకు కూడా ఉండొద్దు, చూసుకొని చేసుకోవాలి. వాటర్ వేసినాక అంత మంచిగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. చూడండి అంత మంచిగా మిక్స్ అయిపోయింది కదా. తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం వేయించిన జీలకర్ర పొడి వేస్తున్నా, మీకు నచ్చినట్లయితే వేసుకోండి, లేకుంటే లేదు, వేస్తే బాగుంటుంది, ఆప్షనల్. ఇంకా మనం మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది మో వేసుకొని అన్నీ వేసేసుకున్నాం కదా. ఒకసారి మళ్ళీ అంతా మంచిగా కలిపేసుకుందాము. చల్ల వాటర్ పోసుకోవాలి, లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి కలర్ అయితే ఎంత బాగా వచ్చింది కదా. ఇట్లంతా మంచిగా మిక్స్ చేసుకొని ఇంకా మనము గ్లాసులలో వేసుకుందాము. పుదీనా ఆకులతో సర్వ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది చల్ల చల్లగా ఎండాకాలంలో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. ఓకే, మరి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye friends.